కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ లోపభూయిష్ట విధానాలను ఎండగడతామని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వ‌న‌జ హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వ లోపభూయిష్ట విధానాల వల్ల నేడు దేశంలో కోట్లాది మంది అసంఘటిత కార్మికులు రోడ్డు మీదకు వచ్చారని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వ‌న‌జ విమర్శించారు. స్థానిక సిపిఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె పాల్గొని ప్రసంగించారు. పక్షపాత విధానాల వల్ల ఆదాని లాంటి బడా పారిశ్రామికవేత్తలు ఇంకా ధనవంతులవుతున్నారని, కార్మికుల జీవన పరిస్థితులు మాత్రం అస్తవ్యస్తంగా మారాయని అన్నారు. పార్లమెంట్ హక్కుల్ని కాపాడడం మోడీ బాధ్యత అని, పహల్గాం తర్వాత ఇప్పటికీ 23 సార్లు ట్రంప్ మధ్యవర్తిత్వం వహించానని చెప్పడం సిగ్గుచేటన్నారు. అరాచక విధానాల వల్ల నిరుద్యోగ యువత అల్లాడుతుందన్నారు. ఇక రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు హామీలన్నీ అరకొరగా ఉన్నాయని అన్నారు. జగన్ అప్పులు చేసి రాష్ట్రాన్ని నడుపుతున్నారని విమర్శించిన వారు నేడు అదే అప్పులతో రాష్ట్రాన్ని నడుపుతూ తిరిగి అదే అప్పు చేస్తున్నారని తీవ్రస్థాయిలో అసహనం వ్యక్తం చేశారు. పోలవరానికి సమాధి కడుతున్నారని, ఈ వ్యవహారంలో ఎత్తు తగ్గించడం, మడకచర్లను తెర మీదకు తీసుకురావడం లాంటివన్నీ తప్పిదాలని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది గడుస్తున్నా పోలవరం నిర్వాసితులకు న్యాయం చేయలేదని, చింతలపూడి పథకాన్ని భూస్థాపితం చేశారని అన్నారు. ఈ మేరకు దాదాపు 4 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే పథకాన్ని నిర్లక్ష్యం చేశారని అన్నారు. కనీసం విభజన చట్టంలో పేర్కొన్న నిధులను సైతం తేలేకపోవడం సిగ్గుచేటని అన్నారు. అలాగే స్మార్ట్ మీటర్లను పరిచయం చేసి బడాబాబులు కొమ్ము కాస్తున్నారని, ఈ స్మార్ట్ మీటర్ల భారమంతా పేదవాడి మీదే పడుతుందన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు 4 రెట్లు పెరిగాయని, మద్యం మాఫియా, ఇసుక మాఫియా లాంటి అనేక మాఫియాలతో మునిగి తేలుతుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ వారిని అధఃపాతాళానికి నెడుతున్నాయని, ఇలాంటి ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ తమ పార్టీ జాతీయ మహాసభలను పెడుతుందని అన్నారు. సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడుతూ, ప్రభుత్వాల ఫాసిస్టు విధానాలను ఎండగట్టడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తూర్పుగోదావరి జిల్లా 26వ మహాసభలు ఆగస్టు 6, 7 తేదీలలో రాజమండ్రిలో నిర్వహిస్తున్నామని అన్నారు. జిల్లాలోని 17 మండలాలకు చెందిన ప్రతినిధులు ఈ సభలో పాల్గొంటారని అన్నారు. ఈ మహాసభలను జయప్రదం చేయాలని తాటిపాక మధు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కొండ్రపు రాంబాబు, సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, జట్ల సంఘం ప్రధాన కార్యదర్శి సప్పారామణ, జిల్లా కార్యవర్గ సభ్యులు పి లావణ్య, చింతలపూడి సునీల్, ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి పి త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
నీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా చాలా పెద్ద ఎత్తున అవినీతి మయమైపోతూ ఉంది. ఈ అవినీతిని ప్రక్షాళన చేయాలి అని చంద్రబాబు నాయుడే స్వయంగా వాళ్ళ సమావేశాల్లో చెప్తా ఉన్నాడు. వాళ్ళ ఎమ్మెల్యే సమావేశాల్లో, కార్యకర్తల సమావేశాల్లో చెప్తున్నారంటే ఏ రకంగా ఎంత పెద్ద ఎత్తున అవినీతి మయమైపోయిందో తెలుగుదేశం పార్టీ అర్థమవుతూ ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రభుత్వ విధాన నిర్ణయాల వలన రాష్ట్ర ప్రజలు చాలా నష్టపోతూ ఉన్నారు. మద్యం మాఫియా, ఇసుక మాఫియా, అవినీతి ఇవన్నీ కూడా రాజ్యమేలుతా ఉన్నాయి. వీటికి వ్యతిరేకంగా రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్టు పార్టీ ముందుకు సాగుతూ ఉంది. 3 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ మహాసభల నేపథ్యంలో ఇటు తూర్పుగోదావరి జిల్లాలోనూ అలాగే ఆగస్టు 23, 24, 25 తేదీల్లో ఒంగోలులో జరిగేటువంటి రాష్ట్ర మహాసభలు, సెప్టెంబర్ 21 నుంచి 25 దాకా జరిగేటువంటి చండీగఢ్లో జరిగేటువంటి జాతీయ మహాసభలు, ఈ మహాసభల్లో ఖచ్చితంగా భవిష్యత్తులో మోడీ లాంటి, అమిత్ షా లాంటి ఆర్ఎస్ఎస్ సంఘ పరివార శక్తులకు వ్యతిరేకంగా దేశ ప్రజల్ని ఐక్యం చేయటంలో, వామపక్ష శక్తుల్ని బలోపేతం చేయటంలో, ప్రజాస్వామ్య శక్తుల్ని, లౌకిక శక్తుల్ని కూడగట్టడంలో ఒక విశాలమైనటువంటి వేదికను ఏర్పాటు చేసి ఈ దేశాన్ని రక్షించడానికి, రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి ముందుకు సాగేదానికోసం ఈ జాతీయ మహాసభలు అంకితం కాబోతా ఉన్నాయి. ఆ వైపుగా పైనుంచి కింద దాకా కూడా పార్టీ ముందుకు సాగుతూ ఉంది. Thank you.
ఉన్నప్పుడు పారిశ్రామిక వివాదాల చట్టం
ఆ పెట్టాడు చూడు, తీసుకొచ్చాను.
దాని యొక్క నిబంధనలు చదివితే ఎవరికైనా అర్థమవుతుంది. ఎందుకన్నా అంటే ఈ మాట ప్రపంచంలో కానీ దేశంలో కానీ, మన దేశంలో ఏదైనా కార్మికుడు ఒక ఫ్యాక్టరీ పెట్టినప్పుడు అక్కడ ఏదైనా అగ్రిమెంట్ కానీ, ఏదైనా సమస్యలు కానీ, వాళ్ళ వేతనాల్లో కానీ, బోనస్లో కానీ, పిఎఫ్లో కానీ ఇలా ఏదైనా ఉన్నా ఆ యాక్ట్ ప్రకారంగా కార్మిక సంఘాలతో లేబర్ ఆఫీసర్ కూర్చుని డిస్కస్ చేసి ఆ సమస్య పరిష్కారం చేస్తారు. ఈ రాజమండ్రిలో గోదావరి నీళ్ళు తాగడం వల్ల పైత్యం పెరిగిందో లేదో కానీ ఈ బోర్జువా రాజకీయ పార్టీలకి దీన్ని పేపర్ మిల్ని ఆసరాగా చేసుకుని రాజకీయం చేస్తున్నారు. గత 2014లో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ముగ్గురు కార్మికుల్ని తొలగిస్తే ఆనాడు టీడీపీ గవర్నమెంట్ ఏమీ చేయలేదు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాల పాటు తిరిగి తిరిగి తిరిగితే కనీసం అగ్రిమెంట్ కూడా చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకరేమో దీక్షని, ఒకరేమో మేమే అగ్రిమెంట్ చేద్దామని రాజకీయం ఆడుతున్నారు.
అంటే వాళ్ళ ఉద్దేశం ఆ పేపర్ మిల్లులో తన గుప్పిట్లో పెట్టుకుని కార్మిక సంఘాలు పని లేకుండా వీళ్ళే ఆ పాత్ర పోషిస్తున్నారు. ఇది ఎక్కడ సోద్యం? ప్రతి రాజకీయ పార్టీకి ఒక అనుబంధ సంఘాలు ఉంటాయి. ఒకసారి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మంత్రిగా ఉన్న ఆయన వచ్చారంటే ఆయన ఐఎన్టీయూసీ గౌరవ అధ్యక్షులు. గన్ని కృష్ణ గారు వచ్చారంటే టీఎన్టీయూసీ వచ్చేవారు. మీకేమో సంఘాలు కార్మిక సంఘాలు లేకుండా వస్తున్నారు. దయచేసి ఒకటే కోరుతున్నాను, వివిధ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాయి. అన్ని రాజకీయ పక్షాలు, టౌన్లో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు వాళ్ళ అగ్రిమెంట్ చేసే విధంగా మనం మద్దతు ఇద్దాం. వాళ్ళ దాంట్లో దూరకుండా మనం బయట నుంచి మద్దతు ఇచ్చి వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసం మనం కూడా బహిరంగంగా కార్యరూపణ చేద్దాము. దీనికి అందరూ సిద్ధమవుతారని కోరుతున్నాను.